అభివృద్ధి దిశగా ముందుకు సాగే మార్గం కోట్లతోనే సాధ్యం విప్లవాత్మక మార్పును సృష్టించింది ముఖ్యంగా మండలంలోని గ్రామాలు అభివృద్ధి కాంతితో ప్రకాశించేందుకు సిద్ధమవుతున్నాయి ఈ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల రూపురేఖలను పూర్తిగా మార్చేస్తూ నూతన శకానికి నాంది పలుకుతున్నాయి మునుపన్నడు లేనంత వేగంగా అభివృద్ధి చొరవలు అవుతుండగా గ్రామాల్లో పురోగతి ప్రతి మూలలోనూ ప్రతిధ్వనిస్తుంది ఇప్పుడు మారుమూల గ్రామాలు సౌకర్యాలతో మెరుగై పురోగతిలో కొత్త దిశగా దూసుకుపోతున్నాయి అభివృద్ధి సంకల్పం కార్యాచరణ వేగం ఇవి గ్రామీణ ప్రాంతాల్లో కొత్త ఆశలు వెలుగు నింపుతున్నాయి పాపిలి మండలంలో పిఆర్ పల్లి గ్రామంలో పది లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్లు నిర్మించబడ్డాయి అలాగే ఐదు లక్షల ఖర్చుతో బోర్ వేయించడంతో పాటు రెండు లక్షల ముప్పై వేల వ్యయంతో కోకల్ షెడ్ నిర్మాణం పూర్తయింది మండలంలోని నల్లమేగలపల్లి గ్రామంలో పది లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్ల నిర్మాణం పూర్తయింది ప్రజల అభిప్రాయం ప్రకారం కోట్లా నాయకత్వం గ్రామీణ ప్రగతి కొత్త జీవం పోసింది ఆయన విజంతో గ్రామాలు వేగంగా అభివృద్ధి చెందుతుండగా ప్రజలు ఈ మార్పును ఉత్సాహంగా స్వాగతిస్తున్నారు అభివృద్ధి పదంలో కోట్ల పాత్ర విస్మయకరంగా నిలుస్తుంది గ్రామాల అభివృద్ధికి ఆయన చూపిన నూతన దిశ స్థానికుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా మలుచుకుంటూ రోడ్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా నిలిపేలా చేస్తుంది ధన్యవాదాలు ఆ ఊరు నల్లంబేకల్ పల్లె ఇక్కడ రోడ్ వేసిన తర్వాత చాలా నేడుగా ఉంది ఇప్పుడు జనా గెలిచిపోయింది ఆయన గెలిచిన తర్వాత చాలా మంచి జరిగింది మాకు ఊళ్ళో కూడా మంచి పనులు చేస్తాను వీళ్ళకు పెంచిన కూడా బాగా వస్తుంది అన్ని విధాలుగా మంచిగా అనిపిస్తుంది మాకు ఎక్స్ట్రా ఆయన రావాలని కోరుకుంటారు అభివృద్ధిని సాధించడంలో కోట్ల పాత్ర అసాధారణం